నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అంటే పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. ముందుగా అయితే హెడ్లైన్స్ చూసేద్దాం పార్రి. అప్లికేషన్లు అమ్ముకుంటే గట్టిగా అరుచుకుంటారు. మస్తు గరమైండు CM Revanth sir. Ayodhya railway station షురూ చేసిండు మోడీ సారు. సుట్టం లెక్కబోయి ఓ ఇంట్లో చాయ్ తాగిండు. కొత్త బస్సులు కొన్నారు తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు. ఇక పోతాయి కావచ్చు సీట్ కొరకు తిప్పలు. ఫ్లెక్సీ లేకుండానే నడుస్తున్నాయి మీటింగ్లు. మస్తు నారాజైతుర్రు కార్ పార్టీ ఎమ్మెల్యేలు. కార్మికుల సమ్మెతోని లీడర్లకు తిప్పలు. షీపుర్లు పట్టుకుని చెత్త ఊడుస్తుర్రు. కొత్త ఏడాదిలా కొత్తగా మారిపోతాడట కిట్టు.
31st night మా పెంట్ హౌస్ పెంకులు ఎగిరిపోవాలంతే. ఇదే నా లాస్ట్ పార్టీ మామ, అంతా రెడీ చేసి సెట్ చేయి.
సందు దొరికితే చాలు అందిన కాడికి దండుకోవాలని చూస్తుంటారు కొంతమంది. ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నారు. ప్రజాపాలన అప్లికేషన్లు పుణ్యానికే ఇచ్చేది పోయి పైసలకు అమ్ముకుంటుర్రు. పైసలు ఇస్తేనే పని చేస్తామని అంటుర్రు. ఇంతమంది ఏమో సర్కారోళ్ళు మంచి చేద్దామని చూస్తున్నా నడమ నడమ లేనిపోని తాకట్లు పెడుతుర్రు ఆశకోరోళ్ళు. అందుకే ఇగో సీఎం సార్ మస్తు కోపానికి వచ్చిండట. పండుగ ముచ్చటేందో ఒక్కసారి అరుచుకుని వద్దాం.
గీక్కోని తినేటోళ్ళతోని గోక్కోని తినుడు అంటే ఇక మరి గిదే. ప్రజాపాలన అప్లికేషన్లు కూడా చాలా జాగాల్లో పైసలకు అమ్ముకుంటున్నారు. పబ్లిక్ అవసరంతోని దందా చేస్తున్నారు. అందిన కాడికి దోసుక తింటున్నారు. అట్టిట్ల గీ ముచ్చట సీఎం రేవంత్ సార్ దగ్గరికి పోయింది. అందుకే సారు మస్తు కోపానికి వచ్చిండట. పైసలకు అప్లికేషన్లు అమ్ముతున్నోళ్ళను దొరకబట్టి గట్టిగా అరుసుకోర్రి అని గరం అయిండట. ఎంతమంది వచ్చినా అందరికి ఫ్రీగా అప్లికేషన్లు ఇవ్వాలని చెప్పిండట సారు. ఎవడన్నా నెత్తి మాసినోడు పైసలకు పేపర్లు అమ్ముతుంటే దొరకబట్టి గట్టిగా జాడిర్రి, ఆఫీసర్ల దగ్గరికి ఇగ్గుకపోర్రి. ఇంకో ముచ్చటేంటిదంటే అప్లై చేసుకోమన్నారు కదా అని ఉన్నోళ్ళు లేనోళ్ళు అంత లైన్లు కడుతున్నారట. అట్లా కాదట. రైతు భరోసా పింఛన్లు ఇప్పటికే ఉన్నోళ్ళు మళ్ళా కొత్తగా అప్లై చేసుకునే అవసరం లేదట. ఎప్పటి లెక్కనే వాళ్ళకి పైసలు పడతాయట. కొత్తోళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలన్నట. ఊర్ల పోంటి పట్నాల పోంటి ప్రజాపాలన ఎట్ట నడుస్తున్నదో ఆఫీసర్లతోని మీటింగ్ అయి మొత్తం తెలుసుకున్నాడు సారు. నీళ్ల సౌలతి నీడ సౌలతి చేయాలి అన్నట్టు చెప్పిండట. ఇగిదిట్లుంటే అప్పట్లో తెలంగాణ ఉద్యమం టైంలో కొలువుకు రాజీనామా పెట్టి కొట్లాడింది కదా పోలీస్ ఆఫీసర్ నలినక్క.
అట్లిట్లా సీఎం సారును కలిసింది. ఇక చూడర్రి బయటకు వచ్చినాక ఏం మాట్లాడిందో.
ఇప్పుడు వారు ఇస్తా అన్నా కూడా ఉద్యోగం నాకు అవసరం లేదు, నిశుల్క సేవ చేస్తున్నాను నేను. డబ్బు, ఈ భౌతిక ప్రపంచము వీటన్నిటి నుంచి బయటపడ్డాను. ఒకవేళ ప్రభుత్వము ఆర్థిక సహాయం చేసినా కూడా మా గురువుగారు ఎవరైతే ఉన్నారో ప్రతిదీ ఏదొచ్చినా కూడా నేను వారికి గురుదక్షిగానే ఇస్తున్నాను.
గద అన్నట్టు. ఇక తొలుత చెప్పినట్టే ఎవళ్ళొచ్చినా సీఎం సారు నారాజు చేస్తలేడు, అందరినీ కలుస్తున్నాడు, అందరి కష్టాలు అరుచుకుంటున్నాడు. గా నడమ 4 నెలల కింద ఆన్లైన్లో ఆర్డర్లు పెడితే తిండి పొట్లాలు సప్లై చేసే స్విగ్గీ బాయి గాచారం బాగలేక జీవిడిచే కదా, వాళ్ళ కుటుంబానికి 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసిండు. పోయిన సర్కారోళ్ళు ఏమైనా సాయం చేస్తారేమోనని చూసిండట సారు. వాళ్ళు అప్పుడు చేయలేదని యాదికి పెట్టుకొని మరి ఇప్పుడు సారు తన చేతి గుండా ఆదుకున్నాడు. మంచి ముచ్చటనే కదా.
సీఎం జగనాల్ సారు ఎక్కడికి పోయినా ముసిముసి నవ్వులు నవ్వుతుంటాడు. వాళ్ళు వీళ్ళు అనుకుంటా అందరికీ దండాలు పెడుతుంటాడు. నెత్తిన షేవెట్టి దీవనార్తి పెడుతుంటాడు. అన్నట్టు సార్గి నడుమ చిన్న పొలగాండ్లకు పేర్లు కూడా పెడుతున్నాడు. ఇక అట్లనే భీమవరంలో కూడా ఓ సంటి బిడ్డకు నామకరణం చేసిండు సారు. పాన్రి చూద్దాం ఏం పేరు పెట్టిండో.
ఏం పేరు పెట్టాలా నీ పేరు? ఏం పెట్టమంటావు నీ పేరు? ఏం పేరు నీ పేరు పెడదాం?
సంటి బిడ్డను చూడంగానే సారుకు మస్తు సంబరమైంది. అందుకే ఇక ఎత్తుకొని ఎదకత్తుకున్నాడు. ఏం పేరు అని అడిగితే పేరు మీరే పెట్టాలి సారు అని అడిగిర్రా ఎవ్వలు. ఇక సంటి బిడ్డకు పేరేం పెట్టిండు అనుకుంటారు సారు, చూడుర్రి
నాన్న పేరు పెడదాం.
కదా అన్నట్టు. నాయన పేరు పెడదాం అన్నాడు. అంటే రాజశేఖర్ అని పేరు పెట్టిండు అన్నట్టు. ఇక సీఎం సారే సంటి బిడ్డకు పేరు పెట్టి దీవెనార్తి పెట్టేటాలకు గా అయ్యవ్వల సంబరం కాదు పోన్రి, మస్తు మురిసిపోయిర్రు. గిట్లనే గా నడమ ఓ కాడ పిల్లగానికి పేరు పెట్టమని సంటి బిడ్డను తెచ్చి చేతిలో పెడితే దేవుడు అని పేరు పెట్టిండు సారు. శుక్రవారం నాడు భీమవరం పోయిండు కదా, అక్కడనే అయింది గీ ముచ్చట. ఇక సారు సంటి బిడ్డకు పేరు పెట్టిన గీ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో పొట్టు పొట్టు తిరుగుతాంది. సార్ అంటే పడరానోళ్ళు ఆడపిల్లకు రాజశేఖర్ అని పేరు పెట్టిండు అని ప్రచారం చేస్తుంటే ఫ్యాన్ పార్టీ వాళ్ళు సారు ఎవ్వళ్ళొచ్చినా నారాజు చేయడు, అందరినీ పాయిరంగా బలకరిస్తాడు అని కామెంట్లు పెడుతున్నారు. ఇంటర్నెట్ లో ఒగళ్ళ మీద ఒగళ్ళు ఆడిపోసుకుంటారు. ఏమైనా సంటి పిల్లలకు సీఎం సారు పెడుతున్న పేర్లు మస్తు ఫేమస్ అవుతున్నాయి అనుకుంటారు జనమంతా.
ఫ్రీ బస్ పథకంతో లొల్లులు రోజు కింద పెరుగుతున్నాయి. దొరికిన సీట్ల కోసమేమో ఆడోళ్ళ కొట్లాటలు ఓ దిక్కు, దొరకని సీట్ల కోసం మొగోళ్ళ లొల్లులు ఇంకో దిక్కు. అందుకే తిప్పలు తప్పియనీకే ప్రయత్నాలు షురూ చేసిర్రు తెలంగాణ ఆర్టీసీ వాళ్ళు. మోదాలు అద్దె బస్సులు కావాలని ప్రకటన ఇచ్చిర్రు గాని అద్దె బస్సులతోటి సమస్య తీరుతుందా?
అందుకే ఇప్పుడు కొత్త బస్సులు కొనుడు మీద నజరేసిర్రు. ఏషుడే కాదు, శనారం ఏక్దం 80 బస్సులకు పచ్చజెండా ఊపిర్రు. ఇగ చూడుర్రి, అగ చూడుర్రి, ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి కొత్త బస్సులన్నీ ఎట్లా పరుగులు పెడుతున్నాయో. ఎక్స్ప్రెస్ బస్సులు, రాజధాని ఏసీ బస్సులు, లహరి స్లీపర్ కమ్ సీటర్ బస్సులు, ఇట్లా 3 తీర్ల కలిపి మొత్తం 80 బస్సులకు ఒకటేసారి పచ్చజెండా ఊపిండు రవాణా శాఖ మంత్రి పొన్నం సారు. గుమ్మడికాయ కొట్టి కొత్త బస్సులన్నింటినీ రోడ్డెక్కిచ్చిండు. మంత్రి సార్తో నట్టుగా ఆర్టీసీ పెబ్బ సజ్జనార్ సారు, కడమ అధికారులంతా కలిసి గాళ్లకు బుగ్గలిడిచిపెట్టి బస్సుల సర్వీసులను సాల్ చేసిండ్రు. తొలుత కొత్త బస్సులకు పూజలు గీజలు గట్టిగానే నడిచినాయి. ఆ టెంక అందరికందరూ బస్సెక్కి అంత కలే తిరిగి చూసిర్రు. 400 కోట్లు ఖర్చు చేసి కొన్నారట గీ బస్సులన్నిటినీ.
సంతోషంగా ఆర్టీసీ సంస్థ పక్షాన, ప్రభుత్వం పక్షాన మంత్రిగా 6 కోట్ల మంది మహిళలను ఫ్రీ టికెట్ పేరు మీద ప్రయాణం చేయగలిగినారంటే ఏ విధమైన స్పందన ఉందో ఈసారి అర్థం చేసుకోవాల్సిందే సందర్భంగా కోరుతా ఉన్నాం. 1050 బస్సుల్ని దాదాపు 400 కోట్ల రూపాయలతోటి బ్యాంక్ ఎస్బీఐ వారి సహకారంతో మరి కొనుగోలు ప్రక్రియ స్టార్ట్ అయింది.
హైదరాబాద్లున్న అంబేద్కర్ విగ్రహం కడ నడిచింది గీ కార్యం. ఆర్టీసీని ఎలుగుల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి సారు మరీ మరీ చెప్పిండట. కార్మికులు బాగుండాలే, ఆర్టీసీ సంస్థ ఎలుగుల కావాలే అని సీఎం సారు చెప్పుట్లనే గీ కార్యం ముంగటేసుకున్నాం అన్నట్టు చెప్పుకొచ్చిండు మంత్రి పొన్నం సారు. సంస్థకు పెండింగ్ పడ్డ బకాయిలు కూడా రేపో మాపో రిలీజ్ చేస్తారట. ఇక గీ 80 బస్సులే కాదు, ఇంకో 1000 మీదనే కరెంటు బస్సులను కొంటారట ఆర్టీసీ వాళ్ళు. అందులో హైదరాబాద్ కు ఒక 500 బస్సులు, జిల్లాలకు ఒక 500 బస్సులు కేటాయిస్తారట. మంచి ముచ్చటే కదా. ఇక ఫ్రీ బస్ పథకం గురించి సజ్జనార్ సార్ ఏదో చెప్తున్నాడు, ఈనూరి.
ఉమెన్కి ఫ్రీ ట్రావెల్ అలా చేయడము, ఉమెన్కి, మహిళలకి, ఆడపిల్లలకి, థర్డ్ జెండర్ అందరు కూడా ఫ్రీ చేయడం జరిగింది. చాలా అనూహ్య స్పందన రావడం జరిగింది. 21 రోజులో దాదాపు రోజు 30 లక్ష మంది ప్యాసింజర్స్ ట్రావెల్ చేయబోతున్నారు. దాదాపు మనకున్న ఆక్యుపెన్సీ రేషియో 69% నుంచి 88% దాకా, కొన్ని డిపోలు ఈవెన్ 100% దాకా కూడా దాటిపోయింది.
ఆగనట ఫ్రీ బస్ పథకం షురువైన కాడ నుంచి ఇప్పటి వరకు 6 కోట్ల టికెట్లు తెగినాయట. అంటే ఆడోళ్ళంతా మహాలక్ష్మి పథకాన్ని గట్టిగా వాడుతున్నారన్నట్టు. అందుకే సజ్జనార్ సార్ ముఖం కూడా మస్తు తెలిగిపోతుంది. చూస్తున్నారా మరి పోదా? ఆర్టీసీ ఇన్కమ్ పెంచేటందుకు ఈ కాడ నుంచి తిప్పలు పడేది ఏం లేదు. ఫ్రీ బస్ పథకం చేయబట్టి సంస్థ రేంజే మారిపోయింది. మొత్తానికి ఇక రందే లేదు పోర్రి. వడ్డించేటోడు మనోడైతే బంతిలో ఏ మూలకు కూసున్నా అన్నీ అందుతాయి. ఏ మనోడేరా అని పాయరంగా అరుచుకుంటారు. ఇక అదే ఎవరిలో మనకు తెలియనోళ్ళు వడ్డిస్తుర్రు అని అనుకోర్రి, వరుసలో ఫస్ట్ కూసున్నా ఏం ఫాయిదా ఉండదు, అస్సలు పట్టించుకోరు. ఏదో ఉన్నమా అంటే ఉన్నము, తిన్నమా అంటే తిన్నాం అన్నట్టే ఉంటది.
అధికారంలోకి రాకపోయేటాళ్లకు కారు ఎమ్మెల్యేల పరిస్థితి కూడా ఇప్పుడు గట్లే ఉన్నది. ఉన్నారంటే ఉన్నారు అన్నట్టే అవుతుంది. ఇగో చూడుర్రి, ఎగస్ పార్టీ ఎమ్మెల్యేలకు ఎంత కష్టం వచ్చిందో. అగ చూడుర్రి, ఎన్కో ఫ్లెక్సీ లేదు, ఏం లేదు, చుట్టూ ఓ సందడి లేదు, ఏం లేదు. ఇది ఓ ఎమ్మెల్యే కార్యం అంటే నమ్ముతారా ఎవళ్ళన్నా? గీసారి ఎమ్మెల్యే అని తెలవనోళ్ళైతే అసలే నమ్మరు కదా. కానీ గిడ కానొచ్చేది Jagtial MLA doctor Sanjay Kumar sir. అరే ఎమ్మెల్యే అంటుర్రు, మరి గింత సప్ప సప్పగా సాగుతున్నది కదా కార్యం అని అనుకుంటుర్రు కదా. మరి ఏం చేసుడు, కార్ పార్టీ వాళ్ళు ఇప్పుడు ఎగస్ పార్టీ వాళ్ళు అయ్యిర్రు కదా. అందుకే ఆయనోళ్లకు ఆకుల్లా కానోళ్లకు కంచాలల్లా అన్నట్టు ఎగస్ పార్టీ వాళ్ళను పట్టించుకుంటలేరట అధికారులు.
మరి నేను ఎమ్మెల్యేను, ఈడ నా బొమ్మ కనబడదని చెప్పి ఫ్లెక్సీ కూడా పెట్టింది. మొదటిసారి కూడా నాకే టికెట్ ఇచ్చి ఓడిపోయింటి నేను. అప్పుడు జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండే, నేను ఓడిపోయింటి. అప్పుడు కవిత మేడం ఉంటుండే, తన వారిది ఉంటుండే, మంత్రులు ఉంటుండే. మేము ఉన్నప్పుడు కూడా చాలా వాటిలలో అందరిది పెట్టచ్చు, బీజేపీ ఎంపీలది పెట్టచ్చు, అందరిది పెట్టచ్చు. మరి రాత్రికి రాత్రి ప్రింట్ చేయొద్దన్నారు. మరి అధికారులకు ఏం చెప్పారో తెలియదు కానీ కళ్యాణ లక్ష్మి అనేది ఇలా ఫ్లెక్సీ కూడా పెట్టేయాలి.
అయ్యో ఎంత కష్టం వచ్చింది ఎమ్మెల్యే సార్ మీకు. పదవిలో ఉండి కూడా పతారా చూయించుకోకుండా అయ్యే కదా పాపం.
పర్లేదు, ఏం బాగలేదు. మీ అందరికీ నేను ఎరికేనా అంటే నన్ను చూస్తే గుర్తుపడతారా నన్ను పక్కానా? మరి గత ఆడు ఉంటేది లేకపోతే సంజయ్ కుమార్ అంటే తెలిసేనా? కాబట్టి అందుకే మీరు నన్ను గెలిపించారు, సంతోషం.
అంతే సార్ అంతే, జనాల మనసులో ఉన్నారు. ఇక ఫ్లెక్సీలో ఉంటే ఎంత లేకుంటే ఎంత, ఓటేసిన పబ్లిక్ అయితే యాదుకున్నారు కదా, ఇక అదే 10,000 అనుకోర్రి ఇక అంతే. సారంగపూర్ ఊళ్ళే సంజయ్ కుమార్ సార్ కళ్యాణ లక్ష్మి చెక్కులు వంచనీకి పోయిన కాడ జరిగింది గిట్లా. ఎమ్మెల్యే కార్యం అంటే ఫ్లెక్సీలు, వాటి మీద పెద్ద పెద్ద అక్షరాలతోటి పేర్లు, కలర్ కలర్ బొమ్మలు, ముచ్చట చిన్నగా ఉంటదా? కానీ ఈసారి ఎగస్ పార్టీ అయ్యేటాళ్లకు కావాలనే ఫ్లెక్సీ పెట్టలేదట. అందుకే తన ఫోటో కనబడద్దనే గిట్ల ఏసిర్రని మస్తు నారాజయిండు పాపం ఎమ్మెల్యే సారు. గిదంతా అధికార పార్టీ వాళ్ళ ఇగిరమే అన్నాడు, కావాలనే చేసిర్రట. ఆయన అనుకోకుండా చేసినా కావాలని చేసినా చేసేదేముంది తీయుర్రి. అధికారంతో పాటే కార్ పార్టీ సంబరం కూడా పోయింది. ఇక ఇప్పుడు ఎన్ని అనుకుంటే ఏం లాభం, హస్తం హవా నడుస్తున్నది. 5 ఏళ్ళు గింతే అనుకొని చూసుకుంటా పోవాలిగా.
హలో మామ, గుర్తుంది కదా, 31st night మా పెంట్ హౌస్ పెంకులు ఎగిరిపోవాలంతే. ఇదే నా లాస్ట్ పార్టీ మామ, అంతా రెడీ చేసి సెట్ చేయి.
ఏంద్రో ఆదివారం ఇక ఆగేటట్టే లేవు కదా. అవుగాని భలే మెరిసిపోతున్నావేంద్రా కిట్గా.
కొత్త సంవత్సరంలో కొత్తగా కనపడబోతున్నా, అందుకే కొత్తగా రెడీ అయినా.
అబ్బో పోయినేడు కూడా గిట్లే అన్నావు, ఏం కాలేదు.
అందుకే మంజు 2023లో చేయాల్సినటువన్నీ 2024కి షిఫ్ట్ చేసేస్తాడా.
పోయినేడు ఏమన్నావురా, గుమ్మడికాయ లెక్క ఉన్నోన్వి సొరకాయ లెక్క అయితా అన్నావా లేదా?
ఈసారి సొరకాయ కాదు మంజు, మునక్కాయ అయిపోతా. 2024 ఫుల్ డైటింగ్.
పొద్దుగల డజన్ ఇడ్లీలు, మధ్యాహ్నం అర్ధ కిలో అన్నం తింటావు, నువ్వైతావు నేను చూస్తా.
2024లో అసలు అబద్ధాలే చెప్పొద్దని డిసైడ్ అయినా.
చైనా ఓడు కరోనాకు నాకు సంబంధం లేదన్నా నమ్మొచ్చేమో గాని నువ్వు అబద్ధాలు చెప్పనంటే నేను నమ్మను.
ఏంది నమ్మవా? 2023లో జ్వరం రాకపోయినా జ్వరం వచ్చిందని, పని లేకపోయినా పని ఉందని ఎన్నిసార్లు సెలవులు పెట్టినావు? అవన్నీ చెప్పనా శాంపుల్గా?
అబ్బా వద్దురా నాయన, గవన్నీ ఇప్పుడెందుకు, నమ్మినలే.
రోజు 5 కిలోమీటర్లు పక్కాగా నడుస్తా, 6:100 అయినా 5ంటికే లేస్తా.
జోకు మంచిగున్నదిరా కిట్టు. 9 అయినా కుంభకర్ణుని లెక్క గుర్రు పెడతావు, నువ్వు 5ంటికి లేస్తావా?
2024లో కోడి కంటే ముందే లేస్తాడు ఈ కిట్టుగాడు.
2023లో నాకు బంగారు గాజులు చేయిస్తా అన్నావు కదరా, ఏడున్నాయి మరి?
2024లో తులం బంగారం లక్ష అయినా సరే నీకు 2 గాజులు పక్కా రాసుకో.
అన్ని చెప్తున్నావు గాని తాగుడు బంద్ పెట్టరా అదరా, తాగి తాగి పీప లెక్క అవుతున్నావు.
2024లో అన్ని బంద్ మంజు, 31st night అయిపోతున్నాయి, అన్నీ స్విచ్ ఆఫ్.
పాత సంవత్సరం ఆఖరి రోజు, కొత్త సంవత్సరం ముందు రోజు, అందరు చెప్పే మాట గిదేరా, అది అయ్యేది లేదు పోయేది లేదు.
సర్లే కానీ 31st night నీ ప్లాన్ ఏంది?
నాదేముంది కానీ నువ్వు చెప్పరాదు.
చెప్పినా కదా, ఎగిరి దుంకితే పెంట్ హౌస్ పెంకులు ఎగిరిపోవాలంతే.
ఆహా, పెంకులూసిపోవడేమో గాని పిచ్చి పిచ్చి చేస్తే పోలీసు వాళ్ళు పట్టుకపోయి బొక్కలేస్తారు. ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి బిడ్డ రూల్స్, తాగి బండి నడిపితే సీదా జైళ్ళకే.
వాటివన్నీ చెప్పి డిసప్పాయింట్ చేస్తావు, అందుకే నీకేం చెప్పను. నేను పోయి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా, పోయొస్తా.
కొత్త సంవత్సరము కొత్త కొత్తగా మారిపోతామని అంటారు. 12 దాకా ఎగిరి ఎగిరి ఆఖరికి న్యూ ఇయర్ కూడా చెప్పుకోకుండానే పంటారు. కొత్త సంవత్సరంలో కొంతమంది నిజంగానే మారిపోతుంటారు, ఇంకొంతమంది ఏమో మా కిటికని లెక్కన చేస్తుంటారు. మరి ఇక చూడాలే ఈసారి ఎట్లెట్లయితుందో. ఎన్నో ఏండ్ల కల నెరవేరుతుంది. దేశ పబ్లిక్ అందరికీ ఆ రామయ్య తండ్రి దర్శన భాగ్యం కలగబోతుంది. ఇంకొన్నొద్దుల సీతా సమేతంగా అయోధ్య రామాలయంలో కొలువుదీరబోతున్నాడు ఆ శ్రీరాముడు. అందుకే అయోధ్యను అంగరంగ వైభవంగా ముస్తాబులు చేస్తుర్రు సెంటర్ సర్కారోళ్ళు. భక్తుల కోసం కొత్త రైళ్లకు పచ్చజెండా ఊపి విమానాలు నడపనీకే కొత్త ఎయిర్పోర్ట్ కు రిబ్బన్ కత్తిరించిండు పిఎం మోడీ సారు. పనరట్ల పోయి మనం కూడా చూసేద్దాం. త్రేతాయుగంలో ఎట్లుండేనో ఏమో గాని ఈ కలియుగంలోనైతే ఆ సీతారాముని వైభోగం చిన్నగా లేదు పొర్రి. ఓ దిక్కు గుడి ఓపెనింగ్ కు ఏర్పాట్లన్నీ టకటకా జరుగుతుంటే ఇంకో పక్క అయోధ్య రైల్వే స్టేషన్ కు ఎయిర్పోర్ట్ కు రిబ్బన్ కత్తిరించిండు శనారం పిఎం మోడీ సారు. తొలుత అయోధ్య ధామ్ పేరిట కట్టిన రైల్వే స్టేషన్ కు సీఎం యోగి సార్ తోటి కలిసి షాల్ చేసిండు సారు. అగజూడుర్రి సకల సవలతులతోటి ఎంత గొప్పగా కట్టిర్రో అయోధ్య రైల్వే స్టేషన్ ను. ఇక అటెంకా అదే కొత్త స్టేషన్లో నిల్చొని 6 వందే భారత్ రైళ్లకు, 2 అమృత్ భారత్ రైళ్లకు పచ్చజెండా ఊపిండు. ఆయంక ప్రయాణికులతోటి ముచ్చట్లు కూడా పెట్టిండు పిఎం సారు. రిబ్బన్ కటింగ్ కార్యంలో ఆట పాటలు కూడా గట్టిగానే నడిచినాయి. దేశ మూల మూలలకెళ్లి వచ్చిన కళాకారులంతా స్టేజీ మీద శానా గొప్పగా ఆడిపాడిర్రు. ఇక అయోధ్య కొత్త ఎయిర్పోర్ట్ గురించి అయితే ఎంత చెప్పుకున్నా తక్కువే. మహర్షి వాల్మీకి పేరిట అయోధ్య రాముని వైభోగానికి ఏం తీసిపోకుండా కట్టిర్రు. అగ చూడుర్రి, మొత్తం రాజుల కాలంలో ఉన్నట్టే కళాఖండాలు పెయింటింగ్లతోటి ఎంత కలకలలాడుతున్నదో ఎయిర్పోర్టు. సకల సవలతులు ఉంటాయట ఇండ్ల. పిఎం సారే స్వయంగా ఎయిర్పోర్ట్ కు రిబ్బన్ తెంపిండు. అంతేకాదు అయోధ్యలో రోడ్ షో కూడా చేసిండు సారు. జై శ్రీరామ్ అనుకుంటా తొవ్వ పొడువుతా సారుకు ఘనంగా స్వాగతం పట్టిర్రు పబ్లిక్. గొప్ప ముచ్చటేందంటే చెప్పా చేయకుండా అయోధ్యలో ఓ పేద మహిళ ఇంటికి పోయి ఇంటోళ్ళందర్నీ సంబరపెట్టిండు మోడీ సారు. వట్టిగా పోవుడే కాదు, పోసిన షాయబొట్టు దాగి ఇంటోళ్లతోటి మస్తు ముచ్చట్లు పెట్టిండు. ఇక పిఎం సారే స్వయంగా వచ్చేటాళ్లకు ఇంటోళ్ళందరిది కొద్ది సంబరం కాదు పోర్రి. ఇట్లా పిఎం మోడీ సార్ రాకతోటి అయోధ్య మొత్తం శనారం సందడి సందడిగా మారిపోయింది. ఏమైనా ఈ కాడ నుంచి అయోధ్య నగరి వైభోగానికి తిరిగేలేదు పోర్రి. పనికి తగ్గ పేరు రాకపోయినా సరే పొద్దుగాల అందరికంటే ముందుగానే లేచి డ్యూటీలకు ఎక్కుతారు. రోగాలకు భయపడకుండా రొచ్చుల పనిచేస్తుంటారు. 24 గంటలు ఆన్ డ్యూటీలో ఉంటారు మన మున్సిపల్ కార్మికులు. ఇక నెరి వానాకాలంలోనైతే మున్సిపాలిటీ కార్మికుల గోసలు చెప్పతరమే ఉండేవి. అసొంటోళ్లతోని పనులు చేపించుకుంటుర్రు గాని పనికి తగ్గ జీతం ఇయ్యనీకనైతే చేతులు వస్తలేవు సర్కారోళ్లకు. వాళ్ళు పనులకు రాకుంటే నాయకులే ఇట్లా పొరకలు అందుకొని ఊకుతామంటుర్రు గాని జీతాలు పెంచుతామని అయితే అన్నారు.
విధిలేని పరిస్థితుల్లో భిక్షం ఎత్తుకుంటున్నాం జగనన్న, మాతో ఇప్పటికైనా పర్మనెంట్ చేయి జగనన్న.
మాకు న్యాయం చేయి జగనన్న అని అనుకుంటా చేతుల్లో బొచ్చలు పట్టుకొని అడుక్కునేటి మున్సిపల్ కార్మికులు, ఇస్త్రీ చేసిన ఖద్దరు బట్టలేసుకొని మురికినంతా ఎత్తిపోస్తున్న నాయకులు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఉన్న పుట్టపర్తిలో మున్సిపల్ కార్మికులు సమ్మెలు చేస్తుంటే ఖద్దరు బట్టలేసుకున్న నాయకులే ఇట్లా పొరకలు పట్టుకొని ఊకుతుర్రు. బుట్టలు తటలు అందుకొని చెత్తెత్తిపోస్తుర్రు. అందరేమో గాని గీ సార్ను చూడుర్రి ఎట్లా పొరకబెట్టి ఊకుతున్నాడో. ఇక గిట్ల చెత్తనన్నా ఎత్తిపోస్తాం గాని జీతాలు పెంచమనైతే అడగొద్దు అన్నట్టే ఉన్నది ఇప్పుడు ఏపీల రాజకీయాల ముచ్చట. అగ చూడుర్రి, ఐదొద్దుల సంధి మున్సిపల్ కార్మికులు చెత్త ఎత్తకపోయేటాళ్లకు గుట్టలకు గుట్టలు చెత్త ఎట్లా పేరుకపోయిందో అట్లా పేరుకపోయిన చెత్తను లీడర్లు ఎత్తుతుంటే ఎత్తొద్దు ఏడు దాన్నే ఉండాలని కార్మికులు అడ్డం తగిలిర్రు. అటు లీడర్లు ఇటు కార్మికుల నడుమ లొల్లి గట్టిగానే అయ్యింది. ట్రాక్టర్ కు అడ్డం తిరిగి పోనీయమంటే పోనీయం అన్నట్టే గట్టిగానే అరుసుకుర్రు కార్మికులు. ఇటు హిందూపురం మున్సిపల్ కార్యాలన్నీ చుట్టుముట్టిన కార్మికులకు పోలీసులకు నడుమ జవడం గట్టిగానే నడిచింది. అట్లా ఆడా ఈడా అని ఏం లేదు, ఏపీ అంతటిట్లనే మున్సిపల్ కార్మికులు టెంట్లు వేసుకుని సమ్మెలు చేస్తుంటే అధికారులు మాత్రం గ్రామ సిబ్బంది, వార్డు సచివాలయం కార్మికులు, మేప్మా ఆర్పీలు బయట దొరికేటి కూలోళ్లతోటి పనులు చేపించుకొని మా పొట్ట కొడుతున్నారనుకుంటా గోడెల్ల బోసుకుంటుర్రు. మరి చూడాలే మున్సిపల్ కార్మికుల జవడం ఎన్నడాగుద్ది అనేటిదిగా. షే పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు మస్తు రువ్వడి మీద పాలన చేస్తుర్రు. పబ్లిక్లో తిరుక్కుంటా వాళ్ళ పానాల గురించి పట్టించుకుంటుర్రో లేదో అని అనుకునేరు. అట్లేం లేదు, పొద్దుగల లేవంగానే కాలు రెక్కలు సాఫ్ చేసుకునేటందుకు జిమ్లకు కూడా పోతుర్రు. అంటే అటు పాలన ఇటు ఆరోగ్యం రెండింటిని చూసుకుంటుర్రు అన్నట్టు. అగో అట్లే ఓ మంత్రి సార్ చూడుర్రి, పొద్దుగల లేచి ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇంకా ముచ్చటేంది అరుచుకునేద్దాం పార్రి.
చూస్తుంటే మంత్రి సారు మా ఫిట్గా కావాలనుకుంటున్నట్టున్నాడు కదా. కాళ్ళు రెక్కలు గట్టిగా చేసేటందుకు పొద్దుగాల పొద్దుగాలనే ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఇంతకు గీ సారెవలో గుర్తుపట్టిర్రా? తెలంగాణ ఎక్సైజ్ మంత్రి, అదే మందు మంత్రి జూపల్లి సారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఉన్న మినీ స్టేడియంలో ఇగో ఇట్టా పొద్దుగాల పొద్దుగాల సలికి లేచి మంది మార్బలాన్ని ఎంటేసుకొని నడుచుకుంటా పోయి ఇట్టా కాళ్ళు రెక్కలు సాగు చేసుకుంటున్నాడు. అగజూడు, ఈ గుండు రంగున్న రింగును రెండు చేతులతోని పట్టుకొని గిర్ర గిర్ర బొక్కలన్నీ పర్ర పర్రం అనేటట్టు ఎట్ట స్వింగ్ తిరిగేటట్టు గుండూరంగా తిప్పుతున్నాడో. అది అక్కడ రింగ్ అయిపోయింది. ఇగో ఇక్కడ చూడు, ఒక్కడే నిలబడి అడ్డం నిలువు ఉయ్యాలూపినట్టే ఊగుతున్నాడు. ఇక్కడ ఇంకొక ఆయనను ఎదురుగా నిలబెట్టుకుని ఊర్లటిగా ఆయన నిలబడ్డదాన్ని ఆయనే ఊపుకుంటున్నాడు ఉయ్యాల తీరుగా. గీడనేమో సైకిల్ దొక్కినట్టే రయ్య రయ్య దొక్కుతున్నాడు. ఇగో ఇట్ట మోకాళ్ళు ముందడి కొంగకుండా నడువులోంచి నేలను అందుకుంటున్నాడు. పొట్ట లేదు కాబట్టి నిమ్మలంగానే వంగుతున్నాడు సారు. గిత్తంత పొట్ట ఉంటేనా యాపాటొంగునో ఏమో. అంతేకాదు మినీ స్టేడియంలోకి వచ్చిన వాళ్ళతోని సెటిల్ కూడా ఆడిండు. ఇట్టా ఓపెన్ జిమ్లో ఏం తక్కువ అర్ధగంట సేపటి దనక తిరిగి వ్యాయామాలు చేసిండు మంత్రి సారు. అటెంకా అక్కడికి వచ్చిన వాళ్ళతోని మాటా ముచ్చట పెట్టిండు. పొద్దుగాల లేవంగానే ఇట్ట వ్యాయామం చేస్తే పానం నిమ్మలంగా ఉంటది అనుకొచ్చిండు మంత్రి సారు. అంతేకాదు బీపీ షుగర్ అటువంటి రోగాలు ఉన్నోళ్ళు ఇట్ట చేస్తే ఇంత పానం నిమ్మలంగా ఉంటది అనుకొచ్చిండు. ఏదన్నా గాని ఇది గాని జూపల్లి సార్ అంటే జూపల్లి సారే పోండ్రి. నెత్తురు గడ్డలు కట్టేటి ఈగం సలిలో కూడా ఇట్ట కాళ్ళు రెక్కలు సాగు చేసుకునేటందుకు ఓపెన్ జిమ్కు పోతున్నంటే సారును తారీఫ్ చేయాల్సిందే కదా. ఏదన్నా గాని ఇది గాని సారు మాత్రం స్వింగ్ లెక్కనే భలేగా తిరుగుతున్నాడు కదా.